గతంలో ఇక్కడ పనిచేసి మూడున్నర సంవత్సరం పనిచేసిన మల్లికార్జున కమిషనర్ గారిని ఆయన్నే మళ్ళీ ఇక్కడ పోస్టింగ్ పడ్డము. అందులో భాగంగా ఒక వ్యక్తిని ఒక్కొక్కరు ఒక్కొక్క కోణంతో చూస్తాం. ఆయన డెవలప్మెంట్ కోణంలోనూ లేదంటే ఆయన పని పనితీరు బాగుంటుందని ఆలోచన చేసినప్పుడు మేము గ్రూప్ వన్ ఆఫీసర్ పెద్ద అంటే పోస్టింగ్ పోస్టు ఇది పెద్ద ఆఫీసర్ అని చెప్పి ఆలోచన చేసిన పైనుంచి వాళ్ళు వేసినప్పుడు పర్వాలేదులే అని ఆయన అనుకోవడం. కానీ మేము మూడున్నర సంవత్సరం ఇక్కడ చేసినప్పుడు జనసేన కావచ్చు, తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు, లేకుంటే బీజేపీ కార్యకర్తలు కావచ్చు, ఆ కమిషనర్ నుంచి పడిన ఇబ్బందులు, ఎందుకంటే మాకు ఎట్లుంటుందంటే గత మాకు ఒక హిస్టరీ ఉంది ఇక్కడ, గత మూడేళ్ళ హిస్టరీ అనేది ఇక్కడ జరిగిన అనేకమైన సంఘటనలు ఉన్నాయి. సంఘటనలో ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉంది అంటూ మేమంతా అతన్ని మార్చుకుంటే బాగుంటుందని చెప్పి కమిషనర్ మనకు మినిస్టర్ గారితో కూర్చొని కలిసి కూర్చొని ఆయన కూడా మాట్లాడడం వినమించడం జరిగింది మొత్తం సమస్యలన్నింటి మీద. ఆయన కూడా దాని మీద ఖచ్చితంగా దీన్ని ఆలోచన చేయాల్సిందే, ఈ సమస్య పూర్తిగా నా వరకు రాలేదు, వచ్చింది కాబట్టి ప్రజలకు ఇబ్బంది లేకుండా, ముఖ్యంగా కార్యకర్తలకు ఇబ్బంది లేకుండా, పట్టణానికి ఇబ్బంది లేకుండా, గతంలో తప్పులు జరిగాయి అంటున్నారు కాబట్టి తప్పులు చేసిన వాళ్ళని మనము అట్లా మనం ఇది చేయము. కాబట్టి దీని మీద ఒకసారి నేను ఒకసారి చిన్న విచారణ చేసుకొని దాని మీద సరైన నిర్ణయం తీసుకుంటాను, ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడుకోకుండా నిర్ణయం తీసుకుంటానని చెప్పని ఆయన కూడా చెప్పడం జరిగింది.